అందరికీ నమస్కారం. మీకు సినిమా పిచ్చి ఉందా? సినిమా పిచ్చి వల్ల ఒక్క వ్యక్తి కుటుంబం నాశనం అయిపోయింది. సినిమా చూడాలి అని ఒక ఆలోచన ద్వారా ఒక కుటుంబం అన్యాయం అయిపోయింది. పిల్లలు సినిమాకి తీసుకెళ్ళమన్నారు, మారం చేస్తే ఈరోజు జరిగింది ఏంది? ఒక నిండు ఇల్లాలు, ఒక కుటుంబంలో వెలుగునిస్తున్న ఇల్లాలు ఆ సినిమా చూస్తూ తొక్కులాటలో సినిమాకి వెళ్ళకముందే అల్లు అర్జున్ గారిని చూడాలని ఆనందంతో వచ్చిన జనాలు ఆ తొక్కిసలాటలో ఒక చిన్న పిల్లోడు, ఒక తల్లి అనవసరంగా, చిన్నపిల్లాడు కాదు, ఒక వ్యక్తి, ఎందుకంటే నేను కూడా అది కూడా చూడలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక కుటుంబం సంతోషంగా ఉన్న కుటుంబంలో బన్నీ బన్నీ అని చెప్పేసి పిల్లోడు మారం చేస్తుంటే తండ్రి గారికి ఫోన్ చేసి, నానా మేము సినిమాకి వెళ్ళాలంటే ఆటో మాట్లాడుకుని సినిమాకి వెళ్ళడం జరిగింది. తండ్రి గారు రాకముందే ఆ ఇల్లాలు, ఆ ఇంటి అక్క అన్నాలో లేకపోతే చెల్లి అన్నాలో నాకు తెలియదు, ఇద్దరు పిల్లల్ని తీసుకుని సినిమాకి వెళ్తే ఆ ఒక్క రష్లో, ఆ ఒక్క తోపులాటలో ఆమె చనిపోయింది. అక్కడికక్కడే చనిపోయింది. తర్వాత బిడ్డ కూడా హాస్పిటల్ పాలైపోయాడు. ఎందుకు ఈ విధంగా మనం తెచ్చుకోవాలి? సినిమా కోట్లు కోట్లు వాళ్ళు తెచ్చుకుండి ఎందుకు పని చేయని ఒక వ్యక్తి సినిమా తీసుకుని ఈరోజు ఎంతో సంపాదించుకున్నాడు. ఎందుకు పని చేయని ఒక వ్యక్తిని ఎందుకన్నానంటే, ఈరోజు ఆ ఇల్లాలు చనిపోయి, ఆ సహోదరి చనిపోయి బాధపడుతుంటే వాళ్ళ హాస్పిటల్లో ఉంటే ఆ ఒక్క సినిమా థియేటర్ యాజమాన్యం కానీ, లేకపోతే అక్కడ ఉన్న అధికారులు కానీ, లేకపోతే ఆ సినిమా హీరో కానీ ఆ కుటుంబాన్ని నిన్నటిదాకా దర్శించలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీకు సినిమా పిచ్చి ఉంది, నువ్వు వందల వందలు వేలు వేలు ఖర్చు పెట్టుకుంటే వాడు విలాసాల కొరకు ఎక్కడెక్కడో ఫామ్ హౌస్ల్లో, ఎక్కడెక్కడో ఏసీ కారులో తిరుగుతూ ఒక రూపాయి కూడా పని చేయని ఒక వ్యక్తి ఈరోజు ఆయన వల్ల మనం కటౌట్లు ఫ్లెక్సీలు కట్టి ఎన్నెన్నో, ఎందుకు ఈ మాట చెప్తున్నాను, మనం కూడా ఫ్లెక్సీలు కట్టిన రోజులు ఉన్నాయి గతంలో. మనం కూడా ఫ్లెక్సీలు కట్టాం సినిమా హీరోలకి, నేను కూడా సాలువలు సన్మానం చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడైనా మారదాం. ఎందుకంటే వాడెవడో సినిమా తీస్తే నీ కుటుంబం బలి అయిపోయింది ఈరోజు. మళ్ళా ఇంకొక కుటుంబం బలి అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే మన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళతో తొక్కించుకుని షర్ట్లు చింపుకుని బట్టలని చింపుకుని మనం ఫ్లెక్సీలు వేసి పెద్ద పెద్ద కటౌట్లు కట్టి వాళ్ళు బాగున్నారు. ఈరోజు మనం అప్పులు పాలైపోతే ఒక్కడు కూడా మన వెనకాల వచ్చేవాడు ఉన్నాడు, ఒక్కడు కూడా మన వెనకాల. ఈరోజు ఒక నిండు కుటుంబం, కనీసం కలకల్లాడుతున్న ఫ్యామిలీలో ఆ భార్య చనిపోయింది, బిడ్డ కూడా హాస్పిటల్లో ఉన్నాడు, ఆ బిడ్డ కూడా బతుకుతాడో లేదో ఆ తెలియని పరిస్థితి. ఈరోజు ఆ సినిమా హీరో వచ్చాడా? రాడు. నీ వెనకాల నీ హీరో రాడు. ఇప్పుడైనా మారు, నీ కుటుంబం నువ్వు చూసుకో, నీ బిడ్డను నువ్వు కాపాడుకో. సినిమాకి వెళ్ళమన్నారని చెప్పేసి నువ్వు సినిమాకి సరదా తీసుకెళ్ళిపోతావు, రేపొద్దున పార్కో లాడ్జింగ్కో తీసుకెళ్ళాలంటాడు, తీసుకెళ్ళిపోతావా? తీసుకెళ్ళవు కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ పిల్లల్ని నువ్వైనా అదుపులో పెట్టుకుని నువ్వైనా భయభక్తులతో పెంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు పిల్లలు అడిగారని చెప్పేసి నువ్వు సినిమాకి తీసుకెళ్ళడం వల్ల నీ భార్య చనిపోయింది. నీ పిల్లోడిని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని చెప్పి తీసుకెళ్తే నీ కొడుకు వల్ల నీ భార్యను పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఆ బిడ్డైనా నీకు దిక్కుతాడో లేదో తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సినిమా పిచ్చి, తాగుడు, వ్యభిచారం ఇవన్నీ కూడా ఒక మనిషిని అతలాకుతలం చేస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ వ్యసనాల్లోంచి ఎంతోమంది ఇబ్బంది పడి బాధలు పడి ఈరోజు బయటకు వస్తే, ఈరోజు చూశాను కదా, ఎక్కడ చూసినా సరే ఫ్లెక్సీలేసి గొడవలు, ప్రతి ఒక్కడు సినిమా హీరో బాగానే ఉంటాడు, రాజకీయ నాయకుడు బాగానే ఉంటాడు. ఇప్పుడు అంతా జరిగేది ఏంటంటే మనలాంటి వారు కొట్టుకు చావాలి. ఈరోజు ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే వాళ్ళ ఆటో ఎక్కి వెళ్ళకపోయింటే ఒక ఆటో వాడిగా నాకు బాధేసేది కదా, చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఒరే మేము ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏదేదో చేసి ఏదేదో దింపి 10 రూపాయలు సంపాదించుకుని మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలనుకుంటున్నాం. అలాంటిది మా ఆటో ఎక్కి ఈరోజు ఆ సిస్టర్ చనిపోవడం చాలా బాధేస్తుంది నాకు. ఎందుకంటే మేము ఆటోలో తీసుకెళ్ళి అనేకుల్ని దింపితే వాళ్ళందరూ ఇచ్చే డబ్బులతో మేము బ్రతుకుతాం. ఈరోజు మేము సినిమాల కాడ దించడం వల్ల, ఒక ఆటో డ్రైవర్ తీసుకెళ్ళి సినిమా హాల్ కాడ దించడం వల్ల ఆ సిస్టర్ చనిపోయింది. ఆ సిస్టర్ చనిపోయిందని నేనైతే ఒక ఆటో డ్రైవర్గా చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడైనా తెలుసుకుందాం, మీ పిల్లలు అడిగారని చెప్పేసి, మీ ఫ్యామిలీ అడిగారని చెప్పేసి సినిమాలకి వెళ్ళి మన ప్రాణాలు పోగొట్టుకుని, మన వస్తువులు పోగొట్టుకుని, మన బట్టలు చింపుకుని ఇది మనకు అవసరమా? ఎందుకంటే ఆ పవన్ కళ్యాణ్ లేకపోతే మెగాస్టార్ చిరంజీవి అయినా, లేకపోతే నాగార్జున అయినా, వెంకటేశ్వర అయినా వీళ్ళందరూ వచ్చి మన కుటుంబాన్ని ఆదరించేది ఏం లేదు. మన డబ్బులతో కనీసం వాళ్ళు బాగుపడిన తర్వాత పేదరికి ఎవరికైనా సరే అన్నం పెట్టేవాడు లేడు, ఇంత అన్నం పెట్టేవాడు. ఈరోజు వాళ్ళు వస్తారా? వాళ్ళు వచ్చి ఏమైనా అన్నం పెడతారా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ని చిరంజీవిని కూడా ఎందుకు మధ్యలో తీసుకొచ్చానంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు శత్రుత్వం. ఎందుకంటే వైసీపీ సపోర్ట్ చేశారని వాళ్ళు, జనసేన సపోర్ట్ చేయలేదని వాళ్ళు, వాళ్ళందరూ బాగానే ఉంటారు, వాళ్ళందరూ ఫ్యామిలీలే, వాళ్ళందరూ ఒకటైపోతారు. ఈరోజు నువ్వు నేను ఎందుకు ఈ మాట కూడా పదే చెప్తున్నానంటే మేము బన్నీ సినిమా ఆడనీయము, పుష్ప 2 ఆడనీయము అని చెప్పేసి శబదాలు చేస్తున్నారు. ఆడిని ఆపేడు ఎవడు? ఆయన వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి అల్లు అర్జున్ చెప్తాడా? లేకపోతే చిరంజీవి వెళ్ళి వాళ్ళకి చెప్పుకుంటారు? చెప్పరు కదా. మనం బట్టలు చింపుకోవాలా, మనం కొట్టుకోవాలా, మనం తిట్టుకోవాలా? ఈరోజు పుష్ప 2 వల్ల ఎంతోమంది చనిపోయారు, చాలా రాష్ట్రాల్లో చాలామంది చనిపోయారు. చనిపోయిన ప్రాణాలని ఈ సినిమా హీరోలు తీసుకొస్తారా, లేకపోతే మీరు తీసుకొస్తారా? ఇప్పుడైనా దయచేసి నేను చెప్తున్న మాట, దీంట్లో కంటెంట్ ఉండదు, ఎందుకంటే ఇది చోటా కూడా బోరు కొట్టొచ్చు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే సినిమాలకి వెళ్ళడం వల్ల, అది రిలీజ్ రోజు వెళ్ళడం వల్ల కుటుంబాలు అతలాకుతలం అయిపోయి కుటుంబాల్లో ప్రాణాలు పోగొట్టుకుని, వాళ్ళ డబ్బులు పోగొట్టుకుని, వాళ్ళ చెప్పులు పోగొట్టుకుని, వాళ్ళ పర్సలు పోగొట్టుకుని, వాళ్ళ బంగారం పోగొట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఓ తల కొట్టుకుని ఏడుస్తున్నారు. వద్దు. ఇప్పుడైనా నేను చెప్పేది ఏంటంటే సినిమా హీరోలు మీరు సినిమాలు చూడడం వల్ల, సినిమాలు చూసిన పాత పడిపోయిన తర్వాత టీవీలో వస్తుంది, ఫోనులో వస్తుంది, ఏం ఒక 10 రోజులు ఆగి చూడడం వల్ల మీకు ఏం లాస్ ఏం కాదు. ఈరోజు మీరు అనొచ్చు, మా హీరోని అడుగుతున్నావు సినిమాలు చూస్తే నీకెందుకు అని 100 మంది అనొచ్చు. ఈరోజు పోయిన ప్రాణాలు మీరు తీసుకొస్తారా? ఆ పోయిన ప్రాణాలు మనం ఎవరు తీసుకురాలేం కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనీసం హాస్పిటల్లో ఉంటే ఒక్క హీరో కూడా వచ్చి పరామర్శించింది లేదు. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఆ సినిమాలు ఏంటి నాకు అర్థం కాలేదు. ఒక స్మగ్లర్ ఏంది అసలు ఇవన్నీ నేను చెప్పడం ఆ సబ్జెక్ట్ నాది కాదు. మా ఆటోలో ఎవరెక్కినా ప్యాసింజర్లందరూ నేను చెప్పే ఫైనల్గా ఏంటంటే, దయచేసి మీరు మంచి ప్లేస్కి వెళ్ళండి, మీ కుటుంబాలు మీరు కాపాడుకోండి, మీ కుటుంబాలు మీరు చక్క చేసుకోండి. పార్కులకు వెళ్తున్న వారైనా, సినిమాలకు వెళ్తున్న వారైనా, బీచ్లకు వెళ్తున్న వారికైనా నేను ఫైనల్గా చెప్పే మాట ఏంటంటే, మీ కుటుంబాలు మీరు భద్రపరచుకోండి. మీ భర్తల కాడ, మీ అన్నదమ్ముల కాడ, మీ తల్లిదండ్రుల కాడ మీరందరూ సమానం బాగుండాలని కోరిక. ఎందుకంటే తాగుడు వల్ల, వ్యసనాల వల్ల మనం అనేకులకి మనం బానిస అయిపోయి మనం ఇబ్బంది పడే కంటే మంచి ఫుడ్ తిందాం, తాగడం మానేద్దాం, మంచిగా ఏమైనా తాగుదాం, సిగరెట్లు మానేద్దాం, మంచిగా మన కుటుంబాన్ని అందరు కలిసిమెలిసి ఉందాం, సినిమాలకి షికార్లకి మానేద్దాం. దయచేసి అందరూ బాగుండాలి. ఎందుకంటే ఈ చిన్న వయసులో ఉండొచ్చు, ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, ఒక నడి వయసు వచ్చిన తర్వాత నీకు అర్థమవుతుంది నా మాటలు, ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు. దయచేసి సినిమాకి పుష్ప 2కి వెళ్ళిన ఆ వ్యక్తి చనిపోవడం వల్ల ఇప్పుడు మనం బయటపడే ఒక 2-3 కనపడుతున్నాయి చనిపోయినట్టు, కనపడిన ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. దయచేసి సినిమాలు షికారుకి వెళ్ళి మీ కుటుంబాల్ని మీరు అన్యాయం చేసుకోవద్దు. రాజకీయ నాయకులందరూ ఒకటే, సినిమా హీరోలందరూ ఒకటే. మధ్యలో లేనిపోని మన ఇబ్బందులు పడి మన కుటుంబాలు మనం నాశనం చేస్తున్నాం, నాశనం చేసుకుంటున్నాం. మనం దారిలో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ చనిపోతే వేరు, లేకపోతే మనం ఏదైనా ఇబ్బంది పడి చనిపోతే వేరు. అన్యాయంగా మన ప్రాణాలు మనం తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇలాంటి లేనిపోని తెచ్చుకుని మన ప్రాణాలు పోగొట్టుకునే కంటే సినిమాలు షికారులు మానేద్దాం, మందు సుట్టా బీడీ సిగరెట్ కూడా మానేద్దాం. సమాజానికి, మనం ఉంటున్న గ్రామానికి, మన ఫ్యామిలీకి ఒక మంచి వ్యక్తులుగా ఉందాం. అందరికీ నమస్కారం.